సో మరి ఇన్ని రీల్స్ చేసావు కదా, ఇందులో నీ ఫేవరెట్ రీల్ ఏంటి? నీకు బాగా నచ్చింది?
బ్లైండ్ ఆర్పి పట్నాయక్.
కాల్ చేశాడు ఆయన ఏమన్నా?
చేయలే.
అంత బాగా చేసావు కదా, ఆ వీడియోనే కదా ఎక్కువ ట్రోల్ అయింది.
ఆహా, ఒకటి రెండు మూడు నాలుగుకు అర్థమేమిటో చెప్పనది.
ఆ, ఒకటి అదొకసారి చేయవా, రీల్ చేసి చూపించవా?
ఒకటి రెండు మూడు నాలుగుకు అర్థమేమిటో చెప్పనా, చెప్పుకో త్వరగా చెప్పుకో. ఒకటంటే ఒకటికి అడుగేద్దాం అడుగేద్దాం, రెండంటే రెండు గుండెలను ముడి పెడదాం ముడి పెడదాం, మూడంటే మూడు ముళ్ళేసి ఆ తర్వాత నాలుగు కాలాల పాటు కలిసిందాం, ఐదు అంటేనే చెబుతాను ఐదు అంటేనే చెబుతాను.
ఈ ఇందులో ట్రోల్ చేయడానికి ఏముందో నాకేం అర్థం కాలేదు.
అంటే ఆ సాంగ్‌లో పాపకప్పుడు పళ్ళుండేవి కాదు.
ఓహో దట్టా తొర్రి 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 చేసేసావా? అలా వైరల్ అయిందా? ఆ చూసాను నేను ఈ వీడియో, చూసా చూసా చూసా, నాకు కూడా రీల్స్ లో వచ్చింది.
మనకి సెలబ్రిటీలు సైతం దానికి కామెంట్ బాక్స్‌లో కామెంట్ పెట్టారు. బిగ్ బాస్ ప్రియాంక సింగ్ గారు వీళ్ళందరూ కూడా కామెంట్ రూపంలో అది చాలా పెద్ద వైరల్ అయింది ఆ సాంగ్.
ఆ ఓహో అలాగా.
హ్మ్.
అయితే నువ్వు చాలా పెద్ద సెలబ్రిటీవే, సెలబ్రిటీలు మెసేజ్ చేస్తున్నారంటే. ఎవరైనా సెలబ్రిటీలతో వీడియో కాల్ మాట్లాడావా?
మాట్లాడలే.
మెసేజెస్ చెప్పారా డాడీ ఎప్పుడైనా వీళ్ళు పెట్టారు వీళ్ళు పెట్టారని?
చెప్పారు.
అవునా. సో అంటే నువ్వు పెద్దకి హీరోయిన్ అవుదాం అనుకుంటున్నావా, జస్ట్ యాక్టర్ అవుదాం అనుకుంటున్నావా?
హీరోయిన్.
హీరోయిన్ అవుతావా? ఏ హీరో అంటే ఇష్టం నీకు?
హీరోవా pawan kalyan.
ఫ్యూచర్లో ఒక పెద్ద హీరోయిన్ అయిపోయావు అనుకో, ఎవరితో యాక్ట్ చేస్తావు, ఎవరితో యాక్ట్ చేయాలని ఉంది?
pawan kalyan.
pawan kalyan గారితోనే. ఇంకే హీరో వద్దా?
ఏ ఛాన్స్ వచ్చినా చేస్తాను.
ఏ ఛాన్స్ వచ్చినా చేస్తావా? ఓకే, మరి హీరోయిన్స్లో ఎవరు ఇష్టం?
శ్రీలీల.
శ్రీలీల. శ్రీలీల సాంగ్స్ ఏమైనా పాడు.
ఓరే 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 పిల్లగా ఒరే ఎన్ని మాటలుగా చెప్పేస్తా ఉంటే ఇలాగా నీరెక్కిపోద్ది ఇలాగా. ఓరే ఓరే పిల్లగా సిక్కులు చిన్నదిలగా సర్రెక్కిపోద్ది అంటే పగులుద్ది గోబైలగా. గట్టు లేదు బొట్టు లేదు రొట్టె లేదు మట్టెలు లేవు చుట్టలేని పిట్టను నేను జీడిపప్పు జాడిని చూడు, నీ అయ్యని నీ అక్కని నీ లెక్కని తల తిక్కని నీ అయ్యని అక్కని లెక్కని తిక్కని పట్టుకొని నా సెగల ముడుచుకుంటా.
అమ్మా ఇంత పెద్ద పెద్ద పాటలు ఎలా నోటెడ్ అవుతున్నాయో నిజంగా. ఎవరైనా పాడితే హమ్మింగ్ ఇచ్చేసి రెండు లైన్లు ఓలే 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 అంటారు, వదిలేస్తారు. కానీ మొత్తం పాటలు మొత్తం నేర్చుకుంటున్నావు. ఇంకేమేమి నేర్చుకున్నావు శ్రీలీల దగ్గర నుంచి?
డ్యాన్స్.
డాన్స్. డాన్స్ కూడా చేస్తావు బాగా. మరి డాన్స్ స్కూల్కి వెళ్ళలేదు అన్నావు కదా?
డాడీ ఇంట్లో నేర్పిస్తాడు.
డాడీయే నేర్పిస్తారు. అమ్మో డాడీ మొత్తం పూనుతున్నాడు నీకు.
కదా. యాక్టింగ్, డాన్సింగ్, అన్ని ప్రిపరేషన్లు ఇక్కడ వరకు తీసుకొచ్చాడు కదా చాలా కష్టపడి. ఏమనిపిస్తుంది నీకు?
మా డాడీ చాలా కష్టపడుతున్నాడు, నేను బాగా చదువుకొని యాక్టర్ అవుతాను అనుకుంటా.
యాక్టర్ అవుతానని అనుకుంటావా? మరి నేను ఇంత కష్టపడి యాక్టర్ చేస్తున్నాడు కదా, ఆయనకు నువ్వు ఇచ్చే స్పెషాలిటీ ఏంటి? ఏం చేస్తావు ఆయన కోసం ఫ్యూచర్లో?
మా డాడీ గోల్ తీరుస్తా,
ఏంటి మీ డాడీ గోల్?
మూవీస్లోకి వెళ్దాం.
మూవీస్లోకి వెళ్ళడం అంతేనా? ఓకే. ఎప్పుడైనా చెప్పావా డాడీ ఏం బాధపడకు నేను మూవీస్లోకి వెళ్తాను పెద్ద యాక్టర్ అవుతానని చెప్పావా? ఇంకొకటి ఏదో రేసు గుర్రం అనుకుంటా కదా, ఇంకొక డైలాగ్ కూడా ఉంటుంది, అది బాగా చెప్తావు, అది చెప్పు ఒకసారి.
అన్న మీద ఉన్న ప్రేమతో ఆ క్షణంలో ఏదో మిషన్లో కొట్టేసి వెళ్ళిపోవు. కొట్టేసి వెళ్ళిపోయిన తర్వాతైనా ఈ మద్దాలి శివారెడ్డి అనేవాడు పలానా వాడు, వాడు మామూలుడు కాదు, వాడు ఇంకా చావలేదు, హాస్పిటల్లోనే ఉన్నాడు, లేస్తే వస్తాడు, వస్తే వేసేస్తాడు అని తెలియదా నీకు? ఆహాహా, నేను హాస్పిటల్ ఉన్నప్పుడు నీ గురించి ఏం ఆలోచించి తెలుసా? శివారెడ్డిని ఎలా తప్పించుకోవాలి, ఎక్కడ దాక్కోవాలి అని పారిపోండవు, నిన్ను పట్టుకోవడానికి ఎక్కడెక్కడ వెతకాలి, ఎన్ని రోజులు వెతకాలి. కానీ నువ్వేంట్రా ఈ మద్దాలి శివారెడ్డి అనేవాడు నీ లైఫ్లో నేనట్టు, ఆడితో అసలు నీకేమి జరగనట్టు ఇంత నార్మల్గా ఇంత కూల్గా ఎలా తిరుగుతున్నావురా?
ఇది కూడా లాంగ్ డైలాగే. అన్ని male male dialogues male version నేర్చుకుంటున్నావు, ఫీమేల్ డైలాగ్స్ ఏం లేవా?
పాట పాడు.
పాట పాడతావా ఫీమేల్వి? సరే పాడు.
చక్కని రాముడి వీడు నీ వరుసకు మూడుతాడు, ఇల్లాని వదల నాగనుడు ఈ పిరికోడు, ఆ కృష్ణుడు అంశలనేయే నీ కొరకే ఇలా పుట్టాడే, గోపికలే వస్తే అలా పరిగెడతాడే, ఓ దరసలి పిల్ల నీ కడుపున కొడుకై పుడతాలే, కూతురుగా పుట్టు నీ పేరే పెడతాలే, గొడవెందుకు బావత పెడదామా, పదబావ పాలకోవా.
ఇంత ఓల్డ్ సాంగ్స్ కూడా పాడుతున్నావు, న్యూ సాంగ్స్ కూడా పాడుతున్నావు, నీకు మొత్తం ఎన్ని పాటలు వచ్చు?
కొన్ని కొనొచ్చు.
కొన్ని కొన్ని వచ్చు. డైలాగ్స్ ఎన్ని వచ్చు? వచ్చిందల్లా పట్టి పట్టిస్తావా? సరే, ఇంతసేపు డైలాగ్స్ సాంగ్స్ చెప్పుకున్నాం కదా, కొంచెంసేపు నీకు టేబుల్స్ వచ్చా? ఏ టేబుల్ చెప్తావు? సెవెంత్ టేబుల్ వచ్చా? యా చెప్పు.
Seven one the seven, seven two the fourteen, seven three the twenty one, seven four the twenty eight, seven five the thirty five, seven six the forty two, seven seven the forty nine, seven eight the fifty six, seven nine the sixty three, seven ten the seventy.
Oh, topper plus ఎన్ని క్వాలిటీస్ ఉన్నాయి నిన్ను చూస్తుంటే చాలా మంది అమ్మాయిలు నేర్చుకోవాలి కదా. కానీ ఈ స్కూల్ యూనిఫామ్ది కూడా బాగా వైరల్ అయింది ఈ మధ్య. చిన్న చిన్న పిల్లలు కూడా స్కూల్ యూనిఫామ్ వేసుకొని చేస్తున్నారు. స్కూల్ యూనిఫామ్ ఎందుకు వేసుకొని చేస్తున్నావు?
బాగా యూస్ వస్తున్నాయని.
బాగా వ్యూస్ వస్తున్నాయినా? అంటే కింద కామెంట్లు కూడా చేస్తారు కదా, పిల్ల స్కూల్కి పో, రీల్స్ ఎందుకు చేస్తున్నావు అని అంటారు కదా, అవి చూస్తుంటావా నువ్వు కామెంట్స్?
చూడను.
చూడవు అసలు, ఏం చెప్పరు, డాడీయే చూసుకుంటారు అన్నీ. అవునా?
నువ్వు ఐడియాస్ ఇస్తుంటావా డాడీకి, ఇలా చేద్దాం ఇలా చేద్దాం అని ఎప్పుడైనా రీల్స్ చూసినప్పుడు?
ఉమ్.
అన్ని డాడీయే చెప్తారా?
ఉమ్.
డాడీ ఇన్ని చేస్తున్నా, డాడీ కోసం ఏం చేస్తున్నావు చెప్పు నువ్వు?
మూవీస్లో యాక్ట్ చేస్తా.
ఇది ఒక్కటే <laughs> వెపన్, మెయిన్ ఫోకస్ అదే అనమాట, అంతేనా?
ఉమ్.